హాయ్ అండి, నమస్తే. నేను మీ జయశ్రీ. ఈరోజు చేపల ఫ్రై తయారీ విధానం చూపిస్తాను. ముందుగా చేప ముక్కలు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇవి ఇలా కడిగిన తర్వాత ఒక పావు కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక్కొక్కటిగా ముక్కల్ని వేసేయండి. ఈ ఆయిల్ ఎంతవరకు సరిపోతుందో అంతవరకు మాత్రమే వేయండి. ఇవి తీసిన తర్వాత మరొకసారి వేయించుకోవచ్చు. వీటిని వేసిన వెంటనే కలపకూడదు. ఒక్క పది నిమిషాలు వేగిన తర్వాత నెమ్మదిగా ఇలా రెండో వైపు తిప్పుకోవడానికి చూడాలి. ఇవి కొంచెం అడుగుని అంటుకున్నట్లుగా అయిపోతాయి.
ఇవి కొంచెం ఇరిగిపోతూ ఉన్నట్లుగా ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా వేయించుకోవాలి. బాగా అడుగుని కాలిన తర్వాతే తిరగవేయండి.
పూర్తిగా వేగిన తర్వాత రెండో వైపు తిప్పుకొని రెండు వైపులా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు వీటికి తయారు చేయవలసిన పొడిని తయారు చేసుకుందాం. ఇప్పుడు ఈ ఫ్రైలో వేయడానికి మసాలా పొడిని రెడీ చేసుకుందాం. ఎండుమిరపకాయలు వేసుకోవాలి. మీ కారానికి తగినట్లుగా వేసుకోండి. వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ జీలకర్ర. ఈ మిరపకాయల కారం సరిపోదు కదా, దీనికి ఎంత కారం పడుతుందో మీ రుచికి తగినట్లుగా కారం వేసుకోండి. మీరు వేసే చేపలను బట్టి ఉంటుంది. నాకైతే ఇక్కడ స్పూన్ సరిపోతుంది కరెక్ట్గా. కొంచెం పసుపు, తగినంత సాల్టు వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకుందాం. చేపలు ఫ్రై చేసిన ఆయిల్ని నేను కళాయిలో వేసుకున్నాను. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అప్పుడే చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పచ్చివాసన పోయే వరకు వేగిన తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న పొడిని వేసేసుకుందాం. ఈ పొడిని మాడిపోకుండా వేయించుకోవాలి. ఇది వేగిన తర్వాత ఆయిల్ సెపరేట్ అవుతుంది కదా, ఇప్పుడు చేప ముక్కలన్నీ ఒక్కొక్కటిగా దీనిలో వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇవి రెండు కలిపి వేగనివ్వాలి. ఇలా వేసిన తర్వాత కాసేపు వేయించండి. మనం వేసిన మసాలా పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ చేపలకు చక్కగా పట్టి బాగా వేగుతాయి. ఇవి ఎంతవరకు వేయించాలంటే మనకి చేపలు వేగిన తర్వాత చిటపటమని పేలుతూ ఉంటాయి కదా, అంతవరకు వేయించుకుంటే చాలా బాగా వస్తాయి. దీనిలో ఉన్న గ్రేవీని రైస్లో కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇవంతా చక్కగా వేగిపోయిన తర్వాత చాలా బాగా వస్తుందండి ఈ ఫ్రై. వీడియో పూర్తిగా చూడండి, చల్లారిన తర్వాత చాలా బాగుంటాయి. చూసారు కదా ఫ్రై ఎంత బాగా వస్తుందో. ఇది బాగా వేగిపోయిన తర్వాత కొంచెం కొత్తిమీర ఫ్రై చేసి వేసుకుంటున్నాను నేను. కరివేపాకు అయినా బాగుంటుంది, కరివేపాకు కానీ కొత్తిమీర కానీ ఇలా వేయించి వేసుకోండి. ఇది చల్లారిన తర్వాత చూసారు కదా చక్కగా ఆయిల్ అంతా ఆరిపోయింది, పొడి పొడిగా వచ్చేసే చేప ముక్కలు. ఈ విధంగా ఒక్కసారి చేసి చూడండి, మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.